తెలంగాణలో mancherial జిల్లాలో ఉన్న ఒక మిషనరీ స్కూల్ ముందర పలు హిందూ సంఘాలకు చెందిన వ్యక్తులు నిరసన వ్యక్తం చేశారు. ఎందుకంటే కొందరు విద్యార్థులు hanuman deekshaలో స్కూల్కి వచ్చారు. అయితే యూనిఫామ్ కాకుండా ఇలా కాషాయ వస్త్రాల్లో స్కూల్కి వస్తే లోపలికి అనుమతించబోమని టీచర్లు చెప్పారట. ఇదే విషయాన్ని ఆ విద్యార్థులు ఇంట్లో చెప్పగా ఇలా hanuman deeksha ధరించిన స్వాములంతా, హిందూ బంధువులంతా స్కూల్కు వచ్చారు. hanuman deeksha వేసుకుంటే తప్ప స్కూల్లో మత వివక్ష చూపించడం ఏంటని వారు ప్రశ్నించారు. అయితే స్కూల్ యాజమాన్యం మాత్రం విద్యార్థులను అనుమతించబోమని చెప్పలేదని చెప్తున్నారు. ఈ సమస్యపై కలగజేసుకున్న పోలీసులు వారందరికీ సర్ది చెప్పారు. విద్యార్థులు తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్నారు ఆ స్కూల్పై.
అలౌ చేయన్నారు ఈ రోజు ఫాదర్.
ఈ రోజా? అంటే ఇట్లా ఉంటేనా?
నిన్న చెప్పిండు.
ఎంతమంది ఉన్నారు నాన్న మీరు? ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. మొత్తం ముగ్గురా?
ఉన్నారు.
స్వామి రండి.
కుమార్.
రండి స్వామి. నమస్కారం సార్. తమ ఫ్రంట్ ఒకసారి.
నాతో.
జరిగిందా లేదంటే సర్ది చెప్పే ప్రయత్నం జరుగుతుందా?
వేరే వేరే ఏం చేయలేదు. వాళ్ళని వీటిని బయటికి పంపించలేదు, ఏం చేయలేదు. వాళ్ళకు పేరెంట్స్కి మాత్రం, పిల్లలకు ఏం చెప్పలేదు. పేరెంట్స్కి ఫోన్ చేసుకొని మీరు వచ్చి మాట్లాడు, లేకుండా యూనిఫామ్ వేసుకొని పంపించండి అని చెప్పాము. మాల వేసుకోండి, మళ్ళీ ఇది కూడా షోల్ కూడా వేసుకోండి అని మేము అన్నాము. ఇంకా లేకుండా మనం 10 రోజుల తర్వాత, 8 రోజులు ఆ తర్వాత మనం ఎగ్జామ్ రాపిస్తాను కూడా వాళ్ళకి అన్నారు. నిన్న ఎగ్జామ్ కూడా రాపించాము. నిన్న బయట పెట్టలేదు, బయటకు పంపించలేదు, పిల్లలతో మాట్లాడలేదు, ఏం చేయలేదు. పేరెంట్స్తో మాట్లాడింది అంతే. అది ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి చెప్పాము అంతే.